రాత్రి సుమారు ఎనిమిదిన్నర గ ఎనిమిది గంటల సమయంలో మరి పల్నాడు ఎస్పి గారి ఆధ్వర్యంలో మరి నర్సరావుపేట సబ్ డివిజన్ టూ టౌన్ సిఐ అదేవిధంగా ఎస్పి గారి ఆధ్వర్యంలో ఉన్న వలి ఎస్డి ఎస్ఐ వీళ్ళందరూ కాంబినేషన్లో రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక పెద్ద గంజా అమ్మే ముఠాని పట్టుకోవడం జరిగింది అందులో మ మైలపోగు వెంకటేశ్వరి తర్వాత గంజి సుబ్బారావు వెనుకొండ సుల్తాన్ బి అనే ముగ్గురు ఈ గంజాయి పట్టుకొని అమ్ముతున్న సమయంలో ఈ స్వర్గపురి రోడ్డు వద్ద ఒక పది కేజీల గంజాని మా వాళ్ళు పట్టుకోవడం జరిగింది అదేవిధంగా వాళ్ళని చెక్ చేస్తే మూడు సెల్ ఫోన్లు అరవై రెండు వేల రూపాయలు క్యాష్ కూడా దొరకటం జరిగింది దీని వెనక చాలా విచారించాల్సింది ఉంది ఇది వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మటం ఉన్నట్టుగా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది దీంట్లో చాలా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి చేసి ఇంకా చాలామందిని పట్టుకోవాల్సింది ఉంది ప్రస్తుతం వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర ఇవన్నీ స్వాధీనం చేసుకొని మరి ఈ రోజున రిమైండ్ పంపిస్తున్నాం సెల్ ఫోన్లులో వాళ్ళ యొక్క ఫోన్లు ఆధారంగా కాల్ డీటెయిల్స్ పెట్టి ఎవరెవరితో వీళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు ఎక్కడెక్కడి నుంచి తెస్తున్నారు అనేది ఇంకా డీప్గా ఎగ్జామిన్ చేయాల్సి ఉంది ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే మీకు మళ్ళీ చెప్తాం